చుట్టూ పచ్చని పొలాలు, కొండలతో ఉండాల్సిన సోమనాథపురం అనే ఆ పల్లెటూరు మాత్రం విచిత్రంగా వెలవెలబోయి ఉండేది. ఊరిలోకి అడుగు పెట్టగానే దుమ్ము కొట్టుకుపోయిన వీధులు, సగం కూలిపోయిన మట్టి ఇల్లు, పశువుల అరుపులు లేని పాడుపడ్డ పాకలు స్వాగతం పలుకుతాయి. ఆ ఊరి చెరువులో నీళ్లున్నా చుట్టూ ఉన్న పొలాలు బీడువారి ఉండేవి. ఊరి ప్రజలు ఎవరికి వారే చెట్ల కింద అరుగుల మీద కూర్చొని కాలక్షేపం చేస్తూ ఉండేవారు. కష్టపడి పనిచేయడం వారికి తెలియని విద్య. ఆ ఊరి పేరు సోమనాథపురమైనా చుట్టుపక్కల జనం దాన్ని సోమరిపోతుల గ్రామం అని పిలిచేవారు. అలాంటి గ్రామానికి తన తాత ముత్తాతల నుండి సంక్రమించిన చిన్న ఇల్లు, ఎకరం పొలం ఉందని తెలుసుకుని జీవితంలో స్థిరపడదామని ఆశతో రాఘవుడు అడుగుపెట్టాడు. రాఘవుడు తన చిన్న మూట భుజాన వేసుకుని ఊరి పొలిమేరల్లోకి నడుచుకుంటూ వస్తాడు. ఊరి చివర రావి చెట్టు కింద అరుగుమీద గ్రామస్తులు కూర్చొనున్నారు. వారిలో పెద్దవాడైన సోమయ్య రాఘవుణ్ణి చూసి ఆశ్చర్యంగా కనుబొమ్మలు ముడిచాడు. సోమయ్య ఆవలిస్తూ,
ఎవరివయ్యా నువ్వు? కొత్తగా ఉన్నావు. ఈ ఎండలో అంత ఆయాసపడి నడుచుకుంటూ వస్తున్నావు, దారి తప్పావా? నమస్కారం పెద్దాయనా, నా పేరు రాఘవుడు. ఈ ఊర్లోనే మా ముత్తాతల ఇల్లుందని తెలిసొచ్చాను. ఇక్కడే ఉండి వ్యవసాయం చేసుకుందామని నా ఆశ.
అక్కడున్న వాళ్ళంతా ఒకరి ముఖాలొకరు చూసుకుని నవ్వుకున్నారు. రాములు ఎగతాళిగా,
వ్యవసాయమా? ఈ ఊర్లోనా? తమ్ముడు, నీకెవరైనా తప్పుడు సలహా ఇచ్చినట్టున్నారు.
రాఘవుడు అమాయకంగా,
ఎందుకలా అంటారు? భూముంది, చెరువులో నీళ్లున్నాయి, కష్టపడితే బంగారం పండించొచ్చు కదా.
సోమయ్య గంభీరంగా.
చూడు బాబు, ఆ కష్టం పండించడం లాంటి మాటలు మా ఊర్లో మాట్లాడకూడదు. భగవంతుడు మనకు తినడానికి పండ్లు, తాగడానికి నీళ్లు ఇచ్చాడు, విశ్రాంతి తీసుకోవడానికి నీడనిచ్చాడు. అంతకంటే ఇంకేం కావాలి? పనిచేసే శరీరాన్ని ఎందుకు కష్టపెట్టుకోవాలి? అదే మా సిద్ధాంతం.
రాఘవుడు ఆశ్చర్యంగా,
విశ్రాంతి తీసుకోవాలంటే ముందు పని చేయాలి కదా పెద్దాయనా. పని చేయకుండా వచ్చేది విశ్రాంతి కాదు, సోమరితనం అవుతుంది.
సోమయ్య కోపంగా,
చూడు కుర్రాడా, నీతులు చెప్పడానికి వచ్చావా? నీ ఇల్లు అటు చివర ఉంటుంది, పాడుబడి ఉంటుంది, వెళ్ళు. కానీ మా గ్రామ పద్ధతులను మార్చాలని చూడకు. ఇక్కడ అందరం ప్రశాంతంగా ఉన్నాం.
రాఘవుడు వారి మాటలకు నివ్వెరపోయాడు. అయినా ధైర్యం తెచ్చుకొని తన పాడుబడిన ఇంటివైపు నడిచాడు. మరుసటి రోజు ఉదయాన్నే రాఘవుడు తన ఇంటిని శుభ్రం చేయడం మొదలుపెట్టాడు. సాలెగూళ్లు దులిపి పెరట్లో పెరిగిన పిచ్చి మొక్కలను పీకేస్తుంటే ఊరి జనం వింతగా చూస్తున్నారు. తర్వాత తన పొలానికి వెళ్లి బీడువారి గట్టిపడిన భూమిని తవ్వడం మొదలుపెట్టాడు. చెమటలు కక్కుతూ పడుతున్న కష్టం వారికొక వినోద ప్రదర్శనలా అనిపించింది. అటుగా వెళ్తున్న భీమయ్య, వెంకన్న ఆగి రాఘవుణ్ణి చూశారు.
ఒరే రాఘవుడు, ఏంట్రా ఈ వెర్రి పనులు? ఈ భూమిని తవ్వితే నీ చేతులు బొబ్బలెక్కిపోతాయి తప్ప ఇంకేమీ రాదు. అవును, అంత కష్టపడే బదులు చెరువు గట్టును ఉన్న జామ చెట్టు పళ్ళు తిని చెట్టు కింద పడుకుంటే ఎంత హాయిగా ఉంటుంది.
రాఘవుడు
ఈ రోజు జామ పళ్ళు దొరకొచ్చు వెంకన్న, రేపు అవి కూడా లేకపోతే ఏం తింటాం? ఈ భూమిని నమ్ముకుంటే మనల్ని మనం నమ్మకంతో బతికిస్తాం.
భీమయ్య నవ్వుతూ,
అబ్బో, పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. చూద్దాంలే నీ భూమి నిన్ను ఎంత బతికిస్తుందో.
వారు నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. రాఘవుడు ఎవరి మాటలు పట్టించుకోలేదు. ఒంటరిగా రోజు ఉదయం నుండి సాయంత్రం వరకు తన పొలంలో కష్టపడ్డాడు. చెరువు నుండి చిన్న కాలువ తవ్వి పొలానికి నీటిని మళ్లించాడు. విత్తనాలు చల్లాడు. కొద్ది వారాల్లోనే ఆ ఊర్లో ఎప్పుడూ చూడని ఒక అద్భుతం జరిగింది. రాఘవుడి ఎకరం పొలం పచ్చగా మొలకలతో కలకలలాడడం మొదలుపెట్టింది. ఆ ఏడాది వానలు సరిగ్గా కురవలేదు. ఎండలు విపరీతంగా కాశాయి. నెమ్మదిగా ఊరి చెరువు ఎండిపోవడం మొదలైంది. గ్రామస్తులు తేలికగా తీసుకునే పండ్లు, కాయలు దొరకడం తగ్గిపోయింది. వారి సోమరి జీవితానికి పెద్ద ఆటంకం ఎదురైంది. మొదట్లో తేలికగా తీసుకున్నా రోజులు గడిచే కొద్దీ ఆకలి వారిని భయపెట్టడం ప్రారంభించింది. ఒకరోజు సాయంత్రం గ్రామస్తులంతా మళ్లీ సోమయ్య చుట్టూ చేరారు. వారి ముఖాల్లో ఆందోళన స్పష్టంగా కనిపిస్తోంది.
సోమయ్య, పరిస్థితి బాగాలేదు. చెరువులో నీళ్లు అడుగంటిపోయాయి. అడవిలో తినడానికి ఏమీ దొరకడం లేదు. పిల్లలు ఆకలితో ఏడుస్తున్నారు. అవును, ఇలాగే ఇంకొన్నాళ్ళు గడిస్తే మనం ఆకలితో చావడం ఖాయం. ఏదో ఒకటి చెయ్యాలి.
సోమయ్య తలగొక్కుంటూ,
నేనేం చెయ్యను? వానదేవుడు కరుణించలేదు. ఇది మన తలరాత, భరించాలి.
వెంకన్న కోపంగా,
తలరాత అని కూర్చుంటే కడుపు నిండుతుందా? ఆ రాఘవుణ్ణి చూడు, వాడి పొలం మాత్రం పచ్చగా పంటతో నిండుగా ఉంది. వాడు రోజు కడుపు నిండా తింటున్నాడు.
ఆ మాట వినగానే అందరూ ఒక్కసారిగా రాఘవుడి పొలం వైపు చూశారు. రాఘవుడు తన పొలంలో పండిన కూరగాయలను కోసుకుంటూ కనిపించాడు. అతను ముందు చూపుతూ తన పొలంలో చిన్న బావి తవ్వుకున్నాడు. దాంతో అతనికి నీటి కొరత రాలేదు. సోమయ్య అసహనంగా,
వాడొక్కడే, మనం ఇంతమందున్నాం. వాడి దగ్గరికెళ్ళి అడుక్కుందామా? మన గ్రామ పరువు ఏమవ్వాలి? పరువా? ఆకలి ముందు పరువా? ముందు ప్రాణాలు నిలబడితే కదా పరువు గురించి ఆలోచించేది. మనం వెళ్ళి అడుగుదాం. రాఘవుడు మంచివాళ్లాగే ఉన్నాడు, కాదనడు.
అందరూ అయిష్టంగానే ఒప్పుకున్నారు. సోమయ్య నాయకత్వంలో గ్రామస్తులంతా కలిసి రాఘవుడి దగ్గరికి బయలుదేరారు. ఆకలితో నీరసంగా నడుస్తున్న గ్రామస్తుల గుంపు రాఘవుడి పొలం దగ్గరికి చేరింది. అక్కడ పచ్చగా ఉన్న పంటను, ఆరోగ్యంగా ఉన్న రాఘవుణ్ణి చూసి వారికి అసూయ, అవమానం రెండూ కలిగాయి. రాఘవుడు వారిని చూసి పని ఆపి వారి దగ్గరికొచ్చాడు. రాఘవుడు ప్రశాంతంగా,
ఏంటి పెద్దాయనా అందరూ ఇలా వచ్చారు? ఏమైనా సమస్య?
ఇక సోమయ్య తడబడుతూ తలదించుకుని,
అదే రాఘవుడు, ఊరంతా కరువుతో అల్లాడుతుంది. తినడానికి తిండి లేదు, తాగడానికి నీళ్లు లేవు. నువ్వు కొంచెం.
సోమయ్య మాట పూర్తి కాకముందే,
నాకు అర్థమైంది, మీకు ఆహారం కావాలి అంతేనా?
గ్రామస్తులంతా ఆశగా తలలూపారు.
నేను మీకు సహాయం చేస్తాను, కానీ ఒక షరతు. షరతా? ప్రాణాలు కాపాడేవాడికి షరతులేంటి? చెప్పు, ఏం చేయమన్నా చేస్తాం. నేను మీకు చేపలు పట్టడం నేర్పిస్తాను, అంతేగాని నా దగ్గరున్న చేపలను ఊరికే ఇవ్వను. నేను మీకు నా పంటలో భాగం ఇస్తాను, కానీ అది మీకు ఊరికే రాదు. దానికి బదులుగా మీరందరూ నాతో కలిసి ఒక పని చెయ్యాలి.
సోమయ్య అనుమానంగా,
ఏం పని? మన ఊరికి 2 మైళ్ళ దూరంలో జీవనది ప్రవహిస్తోంది. మనమందరం కలిసికట్టుగా పనిచేస్తే 10 రోజుల్లో ఆ నది నుండి మన ఊరి చెరువుకు ఒక కాలువ తవ్వొచ్చు. అలా చేస్తే మన చెరువు ఎప్పటికీ ఎండిపోదు. మన పొలాలన్నీ పచ్చగా ఉంటాయి. మన కరువు శాశ్వతంగా తీరిపోతుంది.
ఈ మాట వినగానే గ్రామస్తులు నిశ్శబ్దమైపోయారు. పని అనే మాట వినగానే వారి ముఖాలు వాడిపోయాయి.
కాలువ తవ్వడమా? అది చాలా కష్టమైన పని, మా వల్ల కాదు.
రాఘవుడు నిక్కచ్చిగా,
అయితే నా వల్ల కూడా మీకు సహాయం చేయడం కాదు. నేను మీకు ఈ రోజు తిండి పెడితే రేపు మళ్ళీ నా దగ్గరకు వస్తారు. అదే మీరందరూ కష్టపడి కాలువ తవ్వితే మీరు ఎప్పటికీ ఎవరి దగ్గర చెయ్యి చాచాల్సిన అవసరం ఉండదు. ఆలోచించుకోండి. మీకు సోమరితనంగా ఆకలితో చావడం ఇష్టమా, లేక కష్టపడి కడుపు నిండా తినడం ఇష్టమా? నిర్ణయం మీదే.
రాఘవుడు అలా చెప్పి తన పని తాను చేసుకోసాగాడు. గ్రామస్తులు ఒకరికొకరు చూసుకున్నారు. వారి కళ్ల ముందు ఆకలితో అలమటిస్తున్న తమ కుటుంబ సభ్యులు కనిపించారు. రాఘవుడి మాటల్లోని నిజాయితీ వారికి అర్థమైంది. కొద్దిసేపటి మౌనం తర్వాత రాములు ముందుకొచ్చి ఒక గడ్డపార తీసుకున్నాడు. అతనిని చూసి భీమయ్య, వెంకయ్య కూడా ముందుకొచ్చారు. నెమ్మదిగా ఒక్కొక్కరుగా పనిముట్లు చేతపట్టారు. చివరికి సోమయ్య కూడా ఒక పార తీసుకుని నేను కూడా పనిచేస్తాను అని అన్నాడు సిగ్గుతో. ఆ రోజు సోమనాథపురం చరిత్రలో ఒక కొత్త అధ్యాయం మొదలైంది. మరుసటి ఉదయం రాఘవుడు అందరికీ పని విభజించాడు. అందరూ కలిసి కాలువ తవ్వడం ప్రారంభించారు. రాములు చెమటలు తుడుచుకుంటూ,
అబ్బా, ఇంత కఠినమైన పని నేను జీవితంలో చేయలేదు, కానీ ఎందుకో ఆనందంగా ఉంది.
భీమయ్య కూడా నవ్వుతూ,
అవునరా, అందరం కలిసి ఒక మంచి పని చేస్తున్నామని తృప్తి కలుగుతోంది.
రాఘవుడు వారిని ఉత్సాహపరుస్తూ,
బాగా చేస్తున్నారు. ఇలాగే కష్టపడితే అనుకున్న దానికంటే ముందే పని పూర్తవుతుంది.
పనిచేస్తున్నప్పుడు రాఘవుడు తన పొలంలో పండిన ఆహారాన్ని అందరికీ వండి పెట్టేవాడు. కష్టపడి పనిచేసిన తర్వాత తింటున్న ఆ తిండి వారికి అమృతంలా అనిపించింది. రోజులు గడిచాయి. వారిలో సోమరితనం పోయి చురుకుదనం వచ్చింది. ఒకరికొకరు సహాయం చేసుకోవడం నేర్చుకున్నారు. 10వ రోజు సాయంత్రానికి కాలువ నిర్మాణం పూర్తయింది. సోమయ్య ఆనందంతో,
రాఘవుడు, నీ వల్లే ఇదంతా సాధ్యమైంది. పనిలో ఉండే ఆనందం ఏంటో మాకు తెలిసొచ్చింది. మమ్మల్ని క్షమించు.
రాఘవుడు నవ్వుతూ,
క్షమించడానికేముంది పెద్దయినా, మనం మన కోసమే కష్టపడ్డాం. పదండి, ఇప్పుడు మన శ్రమ ఫలాన్ని చూద్దాం.
రాఘవుడు కాలువకు ఉన్న అడ్డును తొలగించగానే జీవనది నుండి నీరు గలగలా ప్రవహిస్తూ సోమనాథపురం చెరువులోకి ప్రవహించడం మొదలుపెట్టింది.
ఆ దృశ్యాన్ని చూసిన గ్రామస్తుల కళ్ళు ఆనందంతో చెమ్మగిల్లాయి. చెరువు నిండుతుంటే తమ జీవితాలు నిండుతున్నట్టుగా వారు సంతోషించారు. ఆ తర్వాత సోమనాథపురం రూపురేఖలే మారిపోయాయి. అందరూ తమ బీడు భూములను సాగు చేయడం మొదలుపెట్టారు. ఊరంతా పచ్చదనంతో నిండిపోయింది. ప్రజలు కష్టపడి పనిచేస్తూ సంతోషంగా జీవించారు. సోమరిపోతుల గ్రామం అనే పేరు పోయి ఆ ఊరు రాఘవపురంగా ప్రసిద్ధి చెందింది. ఈ కథలోని నీతేంటంటే, సోమరితనం తాత్కాలిక సుఖాన్నివ్వచ్చు, కాని అది దీర్ఘకాలంలో దుఃఖానికి, వినాశనానికి దారితీస్తుంది. కష్టపడి పనిచేయడంలోనే నిజమైన ఆనందం, గౌరవం, అభివృద్ధి ఉన్నాయి. ఐకమత్యంతో చేసే శ్రమ ఎప్పటికీ వృధా కాదు. అనగనగా జయంతిపురం అనే ఊరిలో పచ్చని పొలాలతో కలకల్లాడుతూ, అలాగే పక్షుల కిలకిలతో ఎప్పుడూ సందడిగా ఉండేది. ఆ ఊరిలో ప్రజలందరూ వ్యవసాయం మీద ఆధారపడి జీవనం సాగిస్తూ ఉంటారు. ఆ ఊరిలోనే కామాక్షమ్మ అనే 60 ఏళ్లు పైబడిన ఒక ముసలావిడ కుటుంబం నివాసముండేది. అలా రోజులు గడిచిపోతూ ఉంటాయి. అలా ఒకరోజు కామాక్షమ్మ తన కొడుకు సుబ్బయ్యతో, ఒరేయ్ సుబ్బు, నువ్వు వెంటనే సంతకు వెళ్ళి నాకు తినడానికి సామాన్లు తీసుకొనిరా. అలాగే వంటగదిలో సరుకులు కూడా అయిపోయాయి, వాటిని కూడా తీసుకొనిరా
అదేంటమ్మా, నిన్నే కదా నీకు తినడానికి చాలా తినుబండారాలు తెచ్చాను. అలాగే కిరాణా సరుకులు కూడా తెచ్చి 2 రోజులు కూడా కాలేదు, అప్పుడే అయిపోయాయా?
అని చాలా ఆశ్చర్యంగా అడుగుతాడు. అప్పుడు సుబ్బారావు భార్య మంగా వచ్చి, అదేంటయ్యా అలా అంటున్నావు? మీ అమ్మ ఇంట్లో ఏ వస్తువులు కూడా వదలట్లేదు. కందిపప్పు, మినప్పప్పు అలాంటివి పచ్చివే నమలేస్తుంది. నువ్వు గాని ఇప్పుడు మీ అమ్మకు తినడానికి ఏమైనా తీసుకురాకపోతేనా ఇంట్లో ఉన్న కంచాలు తపాళ్ళు కూడా క్షణాల్లో నమిలేస్తుంది. ఆ మాట విన్న కామాక్షమ్మ కోడలిపై కోపంతో, అయినా నువ్వేంటే నా కొడుక్కి నాకు మధ్యలో మాట్లాడుతున్నావు? అయినా నువ్వేమైనా నీ పుట్టింటి నుండి తెచ్చావా ఏంటి? ఈ ఆస్తంతా నాదే కదా, నా కష్టార్జితం. దీనిని నేను తినడానికైనా వాడుకుంటాను, ఇంకేదైనా చేస్తాను. అడగడానికి నువ్వెవరు? అయినా నా కొడుక్కి నేను ఇంట్లో అన్నీ తినేస్తానని తిండిపోతు దానిని అని వివరించి చెబుతున్నావా? అయ్యో అత్తయ్య, నేనలా అనలేదు. మీరే మీ గురించి మీరు పెద్ద తిండిపోతని చెప్పుకుంటున్నారు. చూడయ్యా, మీ అమ్మ చెప్పినవన్నీ తెచ్చేయి. నువ్వు గాని తేకపోతే నేనే నీకు ఏదో ఒకటి చెప్పి నీ చేత సామాన్లు తేనివ్వలేదు అని నా మీద మళ్ళీ చాడీలు చెబుతుంది.
ఏంటే నువ్వనేది? నేనేం తిండిపోతుని కాదు. నేనంత తిండిపోతునైతే నీలాగా గుండ్రంగా రుబ్బురోల్లాగా ఉండేదాన్ని. నేను చూడు సన్నగా నాజూగ్గా ఎలా ఉన్నాను. అయ్యో అత్తయ్య గారు, మీరెంత తిన్నా లావుగా అవ్వట్లేదు. నేను కొంచెం తిన్నా లావైపోతున్నాను. అంతేగాని మీరు తిన్న తిండి మూడూర్లు జనాలకి 3 పూట్ల సరిపోతుంది. అంత తిండి తింటారు మీరు. కానీ మీకు ఆ దేవుడు ఇచ్చిన వరం ఏంటంటే ఎంత తిన్నా ఇలా బక్కగా ఏదో రోగం వచ్చినట్టుంటారు. ఓయమ్మా ఓరి నాయనో, నన్నెన్నెన్ని మాటలు అంటుందిరా రోయ్. నీ ముందే నీ భార్య అన్ని మాటలు నన్ను అంటుంటే నువ్వు అలా బొమ్మలా చూస్తున్నావే గాని ఒక్క మాట కూడా నీ భార్యని అనడం లేదురా. ఆ చెప్పండి, మీ కొడుక్కి నా మీద లేనిపోని చాడీలన్నీ చెప్పి నన్ను గట్టిగా కొట్టమని చెప్పండి. మీలాంటి గొడవలు పెట్టే అత్త ఎవ్వరికి ఉండకూడదు. అయినా మా ఆయన ఉన్నాడు చూడు, వాళ్ళమ్మ నన్ను ఎన్ని మాటలు అంటుంటే ఒక్క మాట కూడా తిరిగి అనడం చేత కాదు. అలాంటి చేతకాని మొగుడు నా మొగుడు అని తన భర్తని తిడుతుంది. అప్పుడు సుబ్బారావు ఎటకారంగా,
ఉరుమురు మీ మంగళం మీద పడినట్టు మీరిద్దరూ దెబ్బలాడుకొని మధ్యలో నన్ను తిడుతున్నారేంటి? అయినా నేను ఇంకాసేపు ఇంట్లో ఉంటే మీరిద్దరూ కలిసి నన్ను కొట్టేలా ఉన్నారు
అని అక్కడి నుండి తప్పించుకుని వెళ్ళిపోతాడు. అలా అత్తాకోడళ్ళిద్దరూ దెబ్బలాడుకొని అలసిపోయి ఎవరి పని వాళ్ళు చూసుకుంటారు. అలా రోజులు గడిచిపోతూ ఉంటాయి. ఒకరోజు మంగ ఇంట్లో వంట పనంతా పూర్తి చేసి కాసేపు అలా నడుము మంచంపై వాలిస్తుంది. అలా కాసేపటి తర్వాత సుబ్బారావు ఇంటికొచ్చి మంగతో,
మంగా మంగా, నాకు త్వరగా అన్నం వడ్డించువే. ఈ రోజు ఎందుకు కానీ నాకు బాగా ఆకలిస్తుంది. ఇంతకీ ఏం కూర వండావు?
ఆ మాట విన్న కామాక్షి ఇదే అవకాశంగా తీసుకుని కోడల్ని తిట్టించాలని కొడుకుతో, ఇంకెక్కడ మంగరా, పొద్దున నువ్వు అలా పొలానికి వెళ్ళావో లేదో అప్పుడనగా ఎక్కిన మంచం ఎంతవరకు దిగనే లేదురా. అందుకే నేనే ఈరోజు కష్టపడి వంట చేశాన్రా
అవునా అమ్మా? అయినా కోడలు అదుండగా నువ్వు వంట చేయడం ఏంటమ్మా? నువ్వు ఈ ముసలితనంలో కాసేపు విశ్రాంతి తీసుకోవాలి. అది పడుకోవడం ఏంటి? నువ్వు ఇలా పనులు చేయడం ఏంటి
అని మంగపై కోప్పడి నిద్రపోయిన మంగని లేపుతాడు. నిద్రలో ఉన్న మంగ ఉలిక్కిపడి లేచి, అయ్యో ఏమయ్యా మీరొచ్చేశారా? పదండి అన్నం వడ్డిస్తాను. నీకిష్టమైన కూర వండానయ్యా, పద వడ్డిస్తాను. ఆ మాట విన్న సుబ్బారావు మంగపై కోప్పడి,
సొమ్మొక్కడిది సోకొక్కడిది అన్నట్టు మా అమ్మ కష్టపడి వంట చేస్తే నువ్వు ఆ వంట చేశానని నాతో గొప్పలు చెబుతున్నావా?
అని మంగని నానా మాటలని అక్కడ్నుండి వెళ్ళిపోతాడు.
అప్పుడు మంగ అత్తతో, అత్తయ్య, వంట నేను చేస్తే మీరు చేశారని మీ కొడుకుతో నా మీద లేనిపోని చాడీలన్నీ చెప్పి మంచి మార్కులు కొట్టేస్తారా? చెప్తానుండండి మీ పని. మీరు నా చేతికి దొరక్కపోరు. అప్పుడు ఖచ్చితంగా మీ కొడుకు చేత మీకు తిట్లు తినిపిస్తాను. చాలు చాలే, ఇది నువ్వు నా కొడుకు చేత నన్ను తిట్టించడం సాధ్యం కాని పని. ఇలాంటి వాళ్ళని నా అనుభవంలో చాలా మందిని చూశాండే. నా అనుభవం అంత వయసు నీకు లేదు, నువ్వు నాతో పోటీ పడతావా? చూద్దాం చూద్దాం, నీ కొడుకు చేత మీకు తిట్లు తినిపించకపోతే నా పేరు మంగనే కాదు, నా పేరు నేను ఖచ్చితంగా మార్చుకుంటాను. నువ్వు సిద్ధంగా ఉండు, నీ పేరు మరలా మార్చుకొని నీకు మరలా బారసాల చేపించుకోవడానికి సిద్ధంగా ఉండమ్మా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది కామాక్షమ్మ. మంగ కూడా కోపంతో అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా రోజులు గడిచిపోతూ ఉంటాయి. అత్త కోడళ్ళిద్దరూ ప్రతిరోజు తిట్టుకుంటూ ఉండేవారు. అలా ఒకరోజు మంగ కామాక్షమ్మని ఎలాగైనా దెబ్బ కొట్టాలని ఆలోచించి ఒక పన్నాగం పన్ని ఒక లావుగా ఉండే లడ్డు అనే వ్యక్తిని కామాక్షమ్మ దగ్గరికి తీసుకునొచ్చి, అత్తయ్య గారు, మీరు చాలా తిండిపోతని ఈ ఊర్లో వాళ్ళందరికీ అలాగే నాకు కూడా తెలుసు. కానీ ఈ లడ్డు అనే వ్యక్తి మీకన్నా బాగా తినగలుగుతాడట. నేనిందాక సంతలోకెళితే అక్కడ అందరితో ప్రగల్భాలు పలుకుతున్నాడు. అందుకే ఇతని పొగరు అణచాలని మీ దగ్గరకు తీసుకొచ్చాను. ఒకసారి మీరు ఇతనితో పోటీ పడి నీ సత్తా ఏంటో ఇతనికి చూపించండి అని అత్తని రెచ్చగొడుతుంది. అప్పుడు ఆ లడ్డు అనే వ్యక్తి,
ఓహో మంగా, నువ్వు ఇందాకట్టుండి చెబుతున్న వ్యక్తి ఈవిడేనా? ఈవిడ చూస్తే కర్రపుల్లలాగా సన్నగా ఉంది. ఈవిడ తినడంలో నాతో పోటీ పడగలదా? అది సాధ్యం కాని పని. అయినా దేనికైనా సమబుద్ధి కావాలి. అయినా ఈవిడ్ని చూస్తే నాకు ఈవిడతో పోటీ పడాలని లేదు. ఈవిడపై జాలి కలుగుతుంది. ఈవిడ్ని చూస్తే పడిపోయేలా ఉంది. ఈవిడికి తిండిలో నాతో పోటీ పడలేదు
అని కామాక్షమ్మని ఎగతాళిగా అప్పుడు కామాక్షమ్మ లడ్డూతో, చూడు బాబు, నువ్వు చూడటానికి లావుగా ఉండొచ్చు, కానీ నేను సన్నగా ఉన్నానని తక్కువ అంచనా వెయ్యకు. కరెంటు తీగ కూడా నాలాగే సన్నగా ఉంటుంది. ముట్టుకుంటే తెలుస్తుంది దాని సత్తా ఏంటో. అలాగే నాతో పోటీ పెట్టుకుంటే నా సత్తా ఏంటో తెలుస్తుంది నీకు.
సరే అయితే మీ మీద మీకంత నమ్మకం ఉన్నప్పుడు ఖచ్చితంగా మనమిద్దరం తిండిలో పోటీ పడాల్సిందే. పందెం కావాలంటే ఏదో ఒకటి పందెంలో పెట్టుకోవాలి కదా. కాబట్టి మీరు కానీ ఈ తిండిపోతు పందెంలో ఓడిపోతే మీ ఆస్తంతా నాకు ఇవ్వాలి. నేను కానీ ఓడిపోతే నా ఆస్తంతా మీకు ఇస్తాను.
ఆ మాట విన్న మంగకి ఒకేసారి గుండె కుబేలుమంటుంది. తన అత్త ఈ పోటీలో ఓడిపోతే తన ఆస్తంతా ఆ బండోడికి వెళ్ళిపోతుందని భయపడుతూ అత్తతో పోటీ పడొద్దని చెబుతుంది. అప్పుడు కామాక్షమ్మ, ఈ బండోడికి నా సత్తా ఏంటో చూపాలి. నేను ఖచ్చితంగా ఈ పోటీలో గెలుస్తాను. వాడాస్తి ఖచ్చితంగా నాకే వస్తుంది. ఆ మాట విన్న మంగకి ఒకవైపు ఆస్తి పోతుందనే భయం, మరొక వైపు బండోడి ఆస్తి వస్తుందనే ఆనందం, రెండూ తనని ఉక్కిరిబిక్కిరి చేసేస్తూ ఉంటాయి. అప్పుడు మంగ అత్తతో, అత్తయ్య, మీరు గాని ఈ పోటీలో ఓడిపోతే మన ఆస్తంతా ఆ బండోడికి వెళ్ళిపోతుంది. అప్పుడు ఖచ్చితంగా మీరు నేను చెప్పిన మాట వినాలి. అలాగే ఇంట్లో కూడా నా హవానే నడవాలి, నాదే పెత్తనం. నీ బొడ్డున ఉన్న తాళాలు కూడా నా చేతికి రావాలి, సరేనా? ఈ ఒప్పందం మీకు గాని సమ్మతమైతే ఈ పోటీలో పాల్గొనండి. చూడు మంగ, నా మీద నా తిండి మీద నాకు చాలా నమ్మకం ఉంది. నేను ఖచ్చితంగా ఈ పోటీలో 6 నూరైనా 106 గెలుస్తాను. కానీ ఒకవేళ నువ్వనుకున్నట్టే నేను గాని ఈ పోటీలో ఓడిపోతే నా ఇంటి తాళాలు నీ చేతికిస్తాను. అలాగే ఇంట్లో అధికారం మొత్తం నీదే అని కోడలికి మాటిస్తుంది. అప్పుడు మంగ తనలో తాను ఇలా అనుకుంటుంది, అయినా నేనిప్పుడు ఏమని కోరుకోవాలి? మా అత్తగాని ఈ పందెంలో ఓడిపోతే ఇంటి పెత్తనం నా చేతికొస్తుంది. ఒకవేళ గెలిస్తే ఆ బండోడి ఆస్తంతా మాకొస్తుంది. అయినా నా పిచ్చిగాని మా అత్తగాని ఈ పోటీలో ఓడిపోతే నేనింటి పెత్తనం చేయడానికి మా ఇల్లు ఎక్కడుంటుంది? మా ఇల్లు ఆ బండోడికి వెళ్ళిపోతుంది కదా అని కాస్త తెలివిగా ఆలోచించి అత్త గెలవాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. అలా కాసేపటి తర్వాత ఆ ఊరందరి సమక్షంలో లడ్డూ కామాక్షమ్మ తిండి పోటీ పెట్టుకుంటారు. ఆ పోటీలో అందరూ లావుగా ఉన్న లడ్డూయే ఈ తిండి పోటీలో బాగా తిని గెలుస్తాడు, కామాక్షమ్మ సన్నగా ఉండడం వల్ల ఏమీ తినకపోవడం వల్ల ఓడిపోతుందని అందరూ అనుకుంటారు. కానీ అందరూ ఊహాగానాలను అధిగమించి ఆ పోటీలో కామాక్షమ్మ లడ్డు కంటే ఎక్కువగా తిని ఘన విజయం సాధిస్తుంది. అప్పుడే అది చూసి ఊరు జనాలంతా ఆశ్చర్యపోతారు. అలా వాళ్ళ ఒప్పందం ప్రకారం లడ్డు ఆస్తంతా కామాక్షమ్మకొస్తుంది. అలా పోటీ అయ్యాక ఎవరింటికి వారు వెళ్ళిపోతారు. రోజులు గడిచిపోతూ ఉంటాయి. అలా ఒకరోజు కామాక్షమ్మ మంగతో, మంగ, నువ్వు చాలా మంచిదానివే. నేనిన్నాళ్ల నుండి నిన్నెంత బాధ పెట్టినా నువ్వు నన్ను ఇబ్బంది పెట్టకుండా, అలాగే నేను తిండిపోతును అని తెలిసి కూడా నాకు కావలసిన వంటలన్నీ చేసేదానివి. నీలాంటి కోడలు దొరకడం నా అదృష్టమే. అదేంటత్తయ్య అలా అంటారు? మా అమ్మ నాన్న నాకు రూపాయి కట్నం కూడా ఇవ్వకుండా మీ బాబుకిచ్చి పెళ్లి చేస్తే మీరు నన్ను ఏ రోజు కట్నం తీసుకురాలేదని ఒక్క మాట కూడా అనకుండా నన్ను చాలా బాగా చూసుకున్నారు. ఏదో అప్పుడప్పుడు మాట మాట పెరిగి కోపంలో మిమ్మల్ని ఒక మాట అనేస్తాను గాని.
మీరంటే నాకు చాలా ఇష్టం. అలాగే మీలాంటి అత్తయ్య దొరకడం నా అదృష్టం అని అత్త కోడళ్ళిద్దరూ ఒకరినొకరు పొగుడుకుంటారు. అలా కామాక్షమ్మ మంగకి తన ఇంటి తాళాలు ఇస్తూ, ఇదిగో మంగ, ఈ ఇంటి తాళాలు. ఈ రోజు నుండి ఇంటి పెత్తనమంతా నీదే. ఈ తాళాలు తీసుకుని నీ బొడ్డులో దోపుకో. అదేంటత్తయ్య, తాళాలు నాకిస్తున్నారు? అయినా మీరు ఆ పందెంలో గెలిస్తే నాకు ఇంటి తాళాలు ఇవ్వకూడదు, అదే కదా మన ఒప్పందం. మళ్ళీ ఇప్పుడు మీరేంటి నాకు ఈ ఇంటి తాళాలు ఇస్తున్నారు? మరేం లేదే మంగా, నీకు నాకు ఎన్ని గొడవలున్నా నువ్వు మాత్రం ఆ బండోడికి నాకు జరిగిన పోటీలో మంచి మనసుతో నేను గెలవాలనే కోరుకున్నావు కాబట్టి నీ మంచి మనసుకు మెచ్చి నేను కానుకగా ఈ తాళాలు నీకిస్తున్నాను. ఈ కానుకని నువ్వు కాదనకు అని కోడలికి తాళాలిస్తుంది. అప్పుడు మంగ ఆ తాళాలను సంతోషంగా తీసుకుని తన బొడ్డులో దోపుకుంటుంది. అలా మంగ ఆ రోజుటి నుండి ఇంటి పెత్తనమంతా తానే చూసుకునేది. ఆ రోజుటి నుండి అత్త కోడళ్ళిద్దరూ కలిసిమెలిసి ఆనందంగా ఎలాంటి గొడవ లేకుండా జీవనం సాగిస్తూ ఉండేవారు.